ఒక మంచి ఉన్నతమైనటువంటి కొటేషన్ ఇస్తూ ఉంటుంది. మీడియా డెవలప్ కాకముందు, మీడియా అభివృద్ధిలోనికి రాకముందు ఒక మీడియా ప్రతినిధి తల్లి మదర్ తెరిసా దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాడు. అమ్మ, దినాన్ని నువ్వు ఎలా ప్రారంభిస్తావు, దినాన్ని ఎలా కలిగి ఉంటావు, దినాన్ని ఎలా ప్రారంభిస్తావంటే ఆమె చెప్పినటువంటి మాట, ఈరోజు వచ్చింది, ఈరోజు గడిచిపోయింది, రేపు వస్తుంది, ఎల్లుండి దేవుని చిత్తం. ఈరోజు గడిచిపోయింది, రేపు వస్తుంది, ఎల్లుండి దేవుని చిత్తం. అంటే దేవుని చిత్తానికి అప్పగించబడినటువంటి తల్లి, దేవుని చిత్తాన్ని చేయటానికి ఇష్టపడినటువంటి తల్లి. అందుకని ఎక్కడ హాస్పిటల్ కనబడినా తల్లి మదర్ తెరిసా ఆ పెద్ద బొమ్మ మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే 16వ సంవత్సరంలోనే నిజమైనటువంటి దేవుడు యేసు ప్రభు అని నమ్మినటువంటి తల్లి, మరి కుటుంబ సభ్యులు, మరి ఆయన మాదిగోలు దేవుడు, మానవుల దేవుడు, అంటరాని వారి దేవుడు, తక్కువ కులానికి సంబంధించిన దేవుడు అని ఆమెను దూషించినప్పటికీ ఆ దేవుణ్ణి నువ్వు విడిచిపెడితేనే ఇంట్లోనికి రాణిస్తాం, ఆ దేవుణ్ణి విడిచిపెట్టకపోతే నువ్వు మా కుమార్తె కాదు, ఈ రోజు నుంచి చచ్చిపోయాం అనుకుంటామని ఆమెను బహిష్కరించినటువంటి సందర్భాలు. అంటే 16వ సంవత్సరం అంటే ఆమె ఆ నర్సుగా ట్రైనింగ్ చేసిన సందర్భాలు, ఆమె హాస్పిటల్ నిమిత్తమై పాటుపడేటువంటి ఉన్నతమైనటువంటి సహోదరి అన్నమాట. అంటే పక్షవాయం వచ్చినటువంటి వారికి, కుష్ఠరోగులకి, చిన్నపిల్లలకి హాస్పిటల్లో కట్టించి వారికి సేవ చేసేటువంటి దాతృత్వాన్ని ప్రభు ఆమెకి ఇచ్చాడు. అలా ఆ పరిచర్యలో ఆమె నిమగ్నమై ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. అందుకనే మదర్ తెరిసా పరిపూర్ణంగా ప్రభువుని కలిగి ఉంది, ఆయన మాటలు వింటుంది, ఆయన మాటలకు లోబడుతుంది. అందుకని యేసు ప్రభు చెప్పినటువంటి ప్రతి మాట కూడా అవలంబించకుండా అనుసరించి నడిచినటువంటి వ్యక్తి ఎవరంటే మదర్ తెరీసా. ఒక కొటేషన్ చెప్తా ఉంటుంది ఆమె, ప్రార్థన చేసే పెదాల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ 2026 సంవత్సరం అంతా మనం ప్రార్థన చేయాలి. మనకు తోసినంత సహాయం అర్థించినటువంటి వారికి, సహాయం కోరినటువంటి వారికి యేసు నామములో దాతృత్వాన్ని కనపరచుదుముగాక, ప్రేమను వెల్లడి చేయుదుముగాక. మనమందరం 2026 సంవత్సరం అంతా దేవునికి మహిమార్థంగా, దేవునికి ఆనందాన్ని సంతోషాన్ని కలిగించేటువంటి వారముగా దినదినము అభివృద్ధి పరచబడుదుముగాక. అటు మనసు మన అందరికీ కూడా దేవుడు ఇవ్వాలని మరి కొద్ది నిమిషాలు మనం అందరం కూడా వ్యక్తిగతంగా మౌనంగా ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇంతవరకు కూడా నాయన ఈ కార్యక్రమాలు మీకు మహిమార్థంగా మాకు ఆశీర్వాదకరంగా జరిగించారు. 2025 ముగించి 2026వ సంవత్సరంలోనికి మమ్మల్ని మీరు ఆహ్వానం పలికారు. అందుని బట్టి మీకు వందనాలు. 2026వ సంవత్సరం అంతా మీకు అనుకూలంగా, అయా మీకు అనుసంధానంగా, మీకు నచ్చేటువంటి, మీకు ఇష్టమైనటువంటి వారముగా జీవించేటువంటి మనసు మనస్తత్వం మీరు మాకిచ్చి మా ద్వారా మహిమ తెచ్చుకోమని జరగబోతా ఉన్న కార్యక్రమాలు మీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి ఈ మనవులు అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. చాలా మంచిది. మరి యోహాను గారు రాసినటువంటి మూడో పత్రిక మొదటి అధ్యాయం 11వ వాక్యాన్ని ఒకసారి మనం చూద్దాం.
ప్రియుడా,
నూతన సృష్టిగా మార్చబడుట, నూతన సృష్టిగా మార్చబడినటువంటి వారు ఎలాగుండాలి అన్నటువంటి విషయాల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యోహాను గారు రాసినటువంటి మూడో పత్రిక మొదటి అధ్యాయం 11వ వాక్యం చూస్తే, ప్రియుడా, చెడ్డ కార్యమును మాత్రమే కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము.
ప్రియుడా, కార్యమును కాక మంచి కార్యం అనుసరించి నడుచుకొనుము. మేలు చేయవాడు దేవుడు సంబంధి, కీడు చేయవాడు దేవుని చూసేవాడు.
మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుణ్ణి చూసినవాడు కాదు. బిగ్గరగా చప్పట్లు కొడదాం అందరం కూడా. ఏకస్వరమెత్తి దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు. మీ అపారమైనటువంటి ప్రేమను బట్టి మరొక శ్రేష్టమైనటువంటి నూతన సంవత్సరం అయా జనవరి 1వ తారీఖు 1వ నెల 2026వ సంవత్సరంలోనికి మమ్మల్ని మీరు తీసుకుని వచ్చారు. అందుని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, కొద్ది నిమిషాల మీ దాసుణ్ణి మీ పక్షమందు నిలవబడుతూ ఉన్నాను. నన్ను కనుమరుగు చేయండి. నాలో మీరే ప్రతిష్ఠించబడి నా ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోండి. నూతన సృష్టిగా మార్చబడుట అన్నటువంటి అంశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ యోహాను గారు రాసినటువంటి మూడో పత్రిక మొదటి అధ్యాయము 11వ వాక్యములో ఉన్న కొన్ని మాటలు మేము చదువుకున్నాం. చదివినటువంటి మాటల్లో ఉన్న శ్రేష్టమైనటువంటి అద్భుతకరమైనటువంటి అక్షర సత్యాలు, అక్షర భావాలు పరిపూర్ణంగా ముందుగా ఇతర దాసుడికి తెలియచేసి నాతో కూడి వచ్చినటువంటి మీ పిల్లలతో ఆత్మదేవుని సహాయముతో మాట్లాడి ఈ మధ్యాహ్నకాల సమయం మందు మా అందరి ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి ఈ మనములు అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి మాట చూద్దాం. యోహాను గారు రాసినటువంటి మూడో పత్రిక మొదటి అధ్యాయం 11వ వాక్యం చూస్తే, ప్రియుడా, చెడ్డ కార్యమును మాత్రమే కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము.
ప్రియుడా, చెడ్డ కార్యమును మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుడు సంబంధి, కీడు చేయువాడు దేవుడు దృష్టివాడు.
మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని సంబంధి కాదు, దేవుణ్ణి చూసినటువంటి వాడు కూడా కాదు. ఎందుకంటే ఇక్కడ చెడ్డవాడు గురించి మంచివాడు గురించి ఆయన మనకి వర్ణిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మదేవుడు చక్కగా మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటి అంటే, చెడ్డవారిని ఆయన ఏ విధంగా సంబోధిస్తూ ఉన్నాడు, ఏ విధంగా పిలవటానికి ఇష్టపడుతూ ఉన్నాడంటే ప్రియుడా అంటున్నాడు ఆయన.
చెడ్డదాన్నేమో ప్రియురాలా అంటున్నాడు, చెడ్డవాడినేమో ప్రియుడా అని సంబోధిస్తున్నట్లుగా మనం చూస్తాం. చెడ్డ పనులు చేసేటువంటి వారిని మనం ఎప్పుడైనా మంచిగా సంబోధించామా? త్రాగుతున్నటువంటి వారిని కావచ్చు, లోక సంబంధమైన జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారిని కావచ్చు, లేదా పాపభూయిష్టమైనటువంటి సంగతులు చెప్పుకుంటున్నటువంటి వారిని, అలాంటి జీవితాన్ని కొనసాగించడానికి ఇష్టపడుతున్నటువంటి వారిని మనం ఎప్పుడైనా ప్రియుడా లేకపోతే అన్న, అక్క, చెల్లి, తమ్ముడు అని పిలిచామా? పిలవటానికి ఇష్టపడ్డామా? ఎందుకంటే యేసు ప్రభు ప్రధానంగా ప్రాముఖ్యంగా ఈ లోకానికి ఎవరి కోసం వచ్చాడు, ఎవరితో సహవాసం చేయడానికి వచ్చాడంటే పాపులతో ఉండటానికి ఇష్టపడ్డాడు. పాపులతో సహవాసం చేయటానికి ఏమండి, పరిశుద్ధులు ఉండే స్థలాన్ని విడిచిపెట్టి, దేవదూతలు ఉండే స్థలాన్ని విడిచిపెట్టి, పరలోకపు తండ్రి ఉండే స్థలాన్ని విడిచిపెట్టి ఏమండి యేసు ప్రభు వారు పాపులతో ఉండటానికి, పాపుల మధ్య ఏమండి పాపులతో కలిసిమెలిసి ఉండటానికి ఆయన 2025 సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి వచ్చాడని లేఖనాలు తెలియపరచబడతా ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఏమండి, చెడ్డవారు ఎందుకు మంచివారిగా మార్చబడలేకపోతున్నారు? చెడ్డవారు ఎందుకు వాళ్ళ లక్షణాలు విడిచిపెట్టలేకపోతున్నారు? వారి అలవాట్లు మానుకోలేకపోతున్నారు? వారు ఉన్నటువంటి ఉద్దేశాలు విడిచిపెట్టలేకపోతున్నారంటే వారిని సక్రమంగా అర్థం చేసుకునేటువంటి వాళ్ళు లేకపోవటం వల్ల, వారు సక్రమంగా ప్రేమించేవారు లేకపోవటం వల్ల, వారిని మంచిగా సంబోధించే వాళ్ళు లేకపోవటం వల్ల చెడ్డవాడు చెడ్డవాడిగానే ఉండిపోతున్నాడు, మంచివాడు మంచివాడిగానే ఉండిపోతున్నాడు. కానీ యేసు ప్రభు వారు అంటే ఇక్కడ సంబోధిస్తున్నటువంటి సంపాదన ఏమిటంటే, ప్రియుడా, ఎంత కాలమో చెడ్డ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంటాం. ఎందుకంటే చెడును ప్రేమించేవాడు అందులో ఏదో ఉందని ఆశిస్తూ చెడులో ఉండటానికి ఇష్టపడతాడే కానీ మంచిలోనికి రావటానికి ఏమాత్రం కూడా ఇష్టపడడు. ఏమండి, చెడ్డవాడు చెడుని విడిచిపెట్టి మంచిలోనికి రావాలంటే ఏమండి, చెడ్డగా ఉన్నటువంటి మన జీవితాలు మార్చినటువంటి దేవుడు మంచివాడు. ఆ మంచితనాన్ని బట్టి మనం మంచిగా మార్చబడ్డాం. ఆ నీతిమంతుడిని బట్టి మనం నీతిమంతుడిగా మార్చబడ్డాం. ఆ పరిశుద్ధుని బట్టి మనం ఆ పరిశుద్ధుడిగా మార్చబడ్డాం. యేసు ప్రభు వారు ఏ విధంగా సంబోధించటం మొదలుపెట్టాడో అట్టి ప్రేమను కలిగి ఉన్న మనం, అటు ఆలోచన విధానము కలిగి ఉన్న మనం, అట్టి మనసును మనస్తత్వాన్ని కలిగి ఉన్న మనం కూడా మాట్లాడే మాటలో కూడా తేడాలు మనం గుర్తెరగాలి. మాట్లాడే భాషలో కూడా ఏమండి మార్పు రావాలి. సమరయ స్త్రీని లేకపోతే వ్యభిచారం చేస్తున్నటువంటి స్త్రీని అనేక మంది రాళ్లతో కొట్టి చంపాలని యేసు ప్రభు మందిరంలో ఉన్నాడు. మందిరంలో బోధించటం అయిపోగానే ఏమండి కొంతమంది వ్యభిచారం చేస్తున్నటువంటి స్త్రీని చూశారు. చూసి ఆమెను పరిగెత్తించుకుంటూ పరిగెత్తించుకుంటూ వస్తా ఉన్నప్పుడు ఆమె యేసు ప్రభు దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తాం. యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఏమండి వాళ్ళు అడుగుతున్న బోధకుడా, మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఎవరైనా స్త్రీ వ్యభిచారం చేస్తుండగా పట్టుబడితే రాళ్లతో కొట్టి చంపాలి కదా, నువ్వైతే ఈమె నిమిత్తం ఏ తీర్పును తీరుస్తావని చెప్తా ఉన్నప్పుడు యేసుప్రభు ఏం మాట్లాడక ఏదో రాస్తా ఉన్నాడు. కింద ఏదో రాస్తా ఉన్నప్పుడు పట్టు విడవక యేసు ప్రభు మీద ఏదో ఒక నింద మోపాలి అన్నటువంటి ప్రయత్నం కలిగి మళ్ళా పట్టు విడవక అదే పనిగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన తలెత్తి ఒక మాట అంటాడు, మీలో పాపము లేనివాడు మొట్టమొదటగా ఆ మీద రాయి వేయండి. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం కదండి. ఎందుకంటే ఒకవేళే మన వైపు చూపిస్తుంది, మిగతా నాలుగు వేళ్ళు ఎటు చూపిస్తున్నాయట? ఏమంటే చూపించేవాడు ఒకవేళే, కానీ చేయి చూపించేటువంటి వాని వైపు నాలుగు వేళ్ళు, ముందున్నటువంటి వాడు ఒకవైపు ఒక్కసారి తప్పు చేస్తే నువ్వు నాలుగు పర్యాలు తప్పు చేసావు. అందుకనే వాక్యము తెలియపరచబడతా ఉంది, విషధారి నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసుని ఎంచుట ఎలా? ముందుగా నీ కంటిలో ఉన్న దూలమును తీసివేయము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసు నీకు తేటగా కనబడును. చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని ఇక్కడ ఏమండి, ఎప్పుడైతే మాట చెప్పాడో నిజంగా అండి వారి మనస్సాక్షి నరకబడినటువంటి వారి గద్దించబడిందట. యేసుప్రభు మాట అనగానే ఆయన చెప్పిన మాట ఒక ముళ్ళులా హృదయంలో గుచ్చుకుందట. అందరు తెచ్చుకుని రాళ్ళನ್ನು అక్కడ పడేసి వెళ్ళిపోయారు, పడేసి వెళ్ళిపోయారు. ఏమంటే యేసుప్రభు ఒక్కడున్నాడు, ఆ పాపం చేసిన స్త్రీ ఒక్కతుంది. ఆయన చూసి అంటున్నాడు, అమ్మా ఎవరను నీకు శిక్ష విధింపలేదా? ఏమన్నాడు ఆయన? ఏమంటే వ్యభిచారం చేస్తున్న స్త్రీని లోకమంతా నువ్వు వ్యభిచారివి వ్యభిచారివి అని సంబోధిస్తూ ఉంటే యేసుప్రభు వారు అలా సంబోధించాడా? అలా మాట్లాడటానికి ఇష్టపడ్డాడా? మరి ఏమన్నాడు ఆయన? ఏమంటే యేసుక్రీస్తు వారికి జన్మనిచ్చినటువంటి మరియమ్మ తల్లిని అమ్మా అని సంబోధించాడు. వ్యభిచారం చేస్తున్నటువంటి స్త్రీని కూడా అమ్మా అని ఎప్పుడైతే సంబోధించటం మొదలుపెట్టాడో ఆమె జీవితం మార్చబడింది. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం కదా. మనం కూడా మాట్లాడుతూ ఉంటాం, తాగేవాడిని తాగుబోతాని, తిట్టేవాడిని తిట్టిపోతాని, తిరిగేవాడిని తిరిగిపోతాని, తినేవాడిని తిండిపోతాని మాట్లాడతాం. క్రీస్తుని కలిగి ఉన్నప్పటికీ, క్రీస్తు ప్రేమలో ఉంటున్నప్పటికీ, క్రీస్తు ప్రతిబింబాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా మనం రక్షణ అయితే పొందాం, మారు మనసు అయితే పొందాం, కానీ మాటలో మాత్రం మార్పు లేదు, క్రియల్లో మాత్రం మార్పు లేదు, ఉద్దేశాల్లో మాత్రం మార్పు లేదు. మనం కూడా లోకములో ఉన్నటువంటి వారు ఆ వ్యక్తిని ఎలా సంబోధించడానికి ఇష్టపడుతూ ఉన్నారు, మనం కూడా ఇంటిలో ఉన్నటువంటి వారు అదే విధంగా సంబోధిస్తున్నప్పుడు చెడ్డవాడు ఎలా మార్చబడతాడు, త్రాగేవాడు ఎలా మార్చబడతాడు, తిట్టేవాడు ఎలా మార్చబడతాడు, నిద్రపోయేవాడు ఎలా మార్చబడతాడు?
ఏమండి, లోక సంబంధంగా ఉన్నటువంటి వారి మాటల్లో తేడాలు కనబడాలి. మన మాటల్లో అదొక విధమైన తేడా కనబడాలి. మన మాటలకి వాళ్ళ మాటలకి చాలా వ్యత్యాసం ఉండాలండి. లోకములో ఉన్నటువంటి వారు ఆమెని నువ్వు వ్యభిచారివి వ్యభిచారు అని మాట్లాడుతుంటే ప్రభు అంటున్నాడు, అమ్మా వారు ఎక్కడా కదండి. అలాంటి సంబోధన మనకుందా? అలా సంబోధించే నాలుక మనకుందా? అలా సంబోధించే మంచి మనసు, ఆలోచన విధానం మనకుందంటారా? అందుకనే తప్పు చేసేటువంటి వాడిని ప్రభు సంబోధిస్తూ, ప్రియుడా, ఎంతకాలము చెడును కలిగి ఉండటానికి ఇష్టపడతావు? ఎంతకాలం చెడులో ఉండటానికి ఇష్టపడతావు? ఎంతకాలం లోకములో పాపములో ఉండటానికి ఇష్టపడతావు? ఒక్క నిమిషం దాన్ని పక్కన పెట్టేసి మంచిని ప్రేమించటానికి ఇష్టపడు, మంచిని చేయటానికి ఇష్టపడు. ఏమంటే చెడు పని చేసేవాడు, చెడ్డ కార్యములు చేసేవాడు దేవుని సంబంధి కాదు, దేవుని చూసిన వాడిని కాదు. మంచివాడట, మంచిని కలిగి ఉండేవాడు, మంచిని ప్రేమించేవాడు, దేవునికి సంబంధించిన వాడు. చప్పట్లు కొట్టి చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. ఏమంటే మన ఇంట్లో ఉన్నటువంటి వారు మారాలంటే ముందుగా మన నోట్లో ఉన్న నాలుక మారాలి, హృదయం మారాలి, మన మాటల్లో మార్పు రావాలి, క్రియల్లో మార్పు రావాలి, ఉద్దేశాల్లో మార్పు రావాలి, తలంపుల్లో మార్పు రావాలి, ఆలోచనలో మార్పు రావాలి, హావభావాల్లో మార్పు రావాలి. అందరూ సంబోధించినట్లుగా నువ్వు కూడా అలాగా మాట్లాడితే నీకు వాళ్ళకి ఏమండి ఆ పొంతనెక్కడా? వారు అదే విధంగా మాట్లాడుతూ నువ్వు అదే విధంగా మాట్లాడుతున్నావు. ఏమండి, మారటానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా వారు మాట్లాడే మాటలను బట్టి మార్పు లేని స్థితిలో ఉండటానికి చాలామంది ఇష్టపడతారు. నిజంగా అండి, యేసు ప్రభు లాంటి మనసు మనం కలిగి ఉంటే, యేసు ప్రభు లాంటి వ్యక్తిత్వం మనం కలిగి ఉంటే, యేసు ప్రభు లాంటి వాక్ శక్తి మనం కలిగి ఉంటే నిజంగా మన భర్తలు యేసు నామములో మారు మనసు పొందుదురుగాక, మన భార్యలు మారు మనసు పొందుదురుగాక, మన కుమార్తెలు కుమారులు మారు మనసు పొందుదురుగాక. ఎప్పుడు ఆమేన్ అని చెప్పే నాలుకతోనే మంచి మంచి ఉన్నతమైన సంగతులు మనం తెలుసుకున్నప్పుడు, మాట్లాడినప్పుడు. రెండవదిగా మనం చూస్తే యేసు ప్రభు ప్రధానంగా ఎవరి కోసం వచ్చాడంటే మత్తయి సువార్త 9:13 వాక్యం చూస్తే ఆయన మంచివారి కోసం రాలా, చెడ్డవారి కోసం వచ్చాడు.
అయితే
నీతిమంతుల కోసం రాలా, అనీతిమంతుల కోసం వచ్చాడు. ఏమండి, పరిశుద్ధుల కోసం రాలా, పాపుల కోసం వచ్చాడు ఆయన. అయితే నేను పాపులను పిలవటానికి వచ్చాను అన్నాడు.
నేను పాపులను పిలువనొచ్చి
చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. చాలామంది అంటారు, అయ్యా చర్చికి రా అక్క, చర్చికి రా అన్నంటే లేదులే పాస్టర్ గారు, ఏమనుకోమాకండి, నేను పాపం చేస్తూ ఉన్నా. చర్చిలో అడుగుపెట్టే అర్హత కూడా వాళ్ళకే ఉందండి. నువ్వు అనుకుంటున్నావు నేను పాపిని, చర్చి గుమ్మం ఎక్కే అధికారం నాకు లేదు, చర్చి మెట్లు ఎక్కే అధికారం నాకు లేదు, వచ్చి కూర్చునే అధికారం నాకు లేదు నువ్వు అనుకుంటే కాదు.
దేవుడు నిన్నే ప్రేమించి పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యము తెలియపరచబడతా ఉంది, నేను నీతిమంతుల్ని పిలవటానికి రాలేదు, పాపులను పిలవటానికి వచ్చాను అన్నాడు ఆయన. ఆయన ఎవరంటే పాపుల్ని ప్రేమించే ఏమండి రక్షకుడు, పాపుల్ని పిలవటానికి వచ్చినటువంటి రక్షకుడు, పాపుల కోసం తన ప్రాణాన్ని ప్రణంగా పెట్టినటువంటి రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసు రక్షకుడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. ఇంకొద్దిగా మనం ముందుకెళితే యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వాక్యం చూస్తే, బాప్తీసం ఇచ్చే యోహాను దగ్గరికి యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు వచ్చాడు. లేకపోతే యేసు ప్రభుని ఏమంటే బాప్తీసం ఇచ్చే యోహాను చూసి యేసు ప్రభుని గురించి యోహాను సాక్ష్యం ఇస్తున్నాడు.
మర్నాడు యోహాను యేసు యొద్దకు రాగా,
మరునాడు యోహాను యేసు యొద్దకు రాగా, ఏమంటే యేసు యోహాను దగ్గరకు వచ్చాడా, లేకపోతే యోహాను దగ్గరికి యేసు వచ్చాడా?
ఇదిగో
యేసు యోహాను దగ్గరికి వెళ్ళాడా? యోహాను యేసు దగ్గరకు వచ్చాడా?
యేసు తన యొద్దకు రాగా.
ఏమంటే యేసు తన యొద్ద అంటే యోహాను దగ్గరికి ఎవరు వచ్చారంటే యేసు ప్రభు వెళ్ళాడు. యేసు ప్రభు వెళ్ళగానే తను చూడగానే తనకు అర్థమైంది, ఇదిగో లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. పాత నిబంధన ప్రకారం ఏమంటే ఒక వ్యక్తి పాపం చేస్తే ఆ పాపానికి బలి గొర్రెపిల్ల మరణించాలి. నిష్కలంకమైన గొర్రెపిల్ల, యథార్థమైన గొర్రెపిల్ల, ఏమండి నిస్వార్థమైన గొర్రెపిల్ల, మచ్చ డాగులేని గొర్రెపిల్ల బలి కావాలి. కానీ దానికి ముంగుర్తుగా యేసుప్రభు వారు ఏమండి లోకములో ఉన్న మనుషులు చేస్తున్న పాపాన్ని మోయటానికి ఆయన ఎలాగొచ్చాడంటే వధించబడినటువంటి గొర్రెపిల్లగా వచ్చాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యము తెలియపరచబడతా ఉంది, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి. ఏమండి జీతగాడు, ఏమండి జీతగాడే, యజమాని యజమానే. ఏమండి గొర్రెల కాపరి గొర్రెల కొరకట తన ప్రాణాన్ని ఇవ్వటానికి వచ్చాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. అందుకనే దావీదు అంటాడు, యెహోవా నా కాపరి అని. కాపరి ఎవరు? దావీదు గారి కాపరి ఎవరు? మరి మన కాపరి ఎవరు? బాబురావు కాదు, బాబురావుకే ఆయన కాపరి. నాకు ఆయన కాపరైనప్పుడు మీ అందరికి ఆయనే కాపరి. ఏమన్నా మంచిగా కాసేవాడు, మేపేవాడు, మంచి సమృద్ధైన ఆహారమును పెట్టేవాడు ఆయన. దావీదు అంటాడు, ఏమన్నా అదే అంటాడు కదా, యెహోవా నా కాపరి, ఆయన నాకుండగా నా కరువేమి రాదంటాడు కదా. నా కరువు రాదు, పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుండు చేస్తాడు. సమృద్ధికరమైన ఆహారం, సమృద్ధికరమైనటువంటి జీవాన్ని ఇచ్చేవాడు ఎవడంటే ఆయనే అని దావీదు గారు సాక్ష్యం ఇస్తాడండి. ఈ రోజు నుంచి మన కాపరి ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఎందుకంటే ఆ కాపరి నీ కొరకు నా కొరకు సిలువలో త్యాగం చేశాడు, ప్రేమను చూపాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే మాట మనం మనసులో ఉంచుకొని ఏమండి పరిశుద్ధుడు పౌలన్న తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15వ వాక్యం కూడా మనం చూస్తే ఏమండి, ఇక్కడ పౌలు గారు సాక్ష్యం ఇస్తూ యోహాను గారు సాక్ష్యం ఇచ్చాడు. లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లని దావీదు సాక్ష్యం ఇచ్చాడు. యెహోవా నా కాపరి. యేసు ప్రభు సాక్ష్యం ఇస్తున్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెల కొరకు నా ప్రాణాన్ని ఇవ్వటానికి వచ్చాను అన్నాడు. ఇప్పుడు పౌలుని సాక్ష్యం ఇస్తూ ఏమండి, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోకి వచ్చాడట. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. ఎవరి కోసము పరలోకాన్ని విడిచిపెట్టి ఆయన ఈ లోకానికి వచ్చాడంటే నీ కోసం నా కోసమే కదా, నీకోసం నా కోసమే. అందుకనే యేసుప్రభు వారు సిలువ మ్రానును మోస్తున్నప్పుడు అనేక మంది యెరూషలేము కుమార్తెలు వచ్చి ఏడుస్తూ ఉన్నప్పుడు అంటాడు ఆయన, కుమార్తెలారా, యెరూషలేము కుమార్తెలారా, నా కోసం ఏడవ మాకండి, మీ కొరకు మీ పిల్లల కొరకు నేను మీకోసం ఏడ్చాను, మీ పిల్లల కొరకు ఏడ్చాను, మీ కొరకు ప్రాణం పెట్టాను. ఇక నుంచి మీరేం చేయాలంటే మీ కొరకే ఆడవాలి, మీ పిల్లల కొరకే ఆడవాలి. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నా పౌలును సాక్ష్యమిస్తూ మాట్లాడుతున్నమాట, యేసయ్య నన్ను రక్షించటానికి, నన్ను కాపాడటానికి, నన్ను పాపము నుండి శాపం నుండి విడిపించి పరలోకాన్ని ఇవ్వటానికి 2025 సంవత్సరాల క్రితం నా కోసమే యేసుప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చాడని పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నాడండి. ఎప్పుడైనా మీరు సాక్ష్యం ఇచ్చారా? యేసుప్రభు వారి కలవరి సిలువ త్యాగం నా కొరకే, యేసుప్రభు బెత్లెహేములో పుట్టుక నా కొరకే, యేసుప్రభు వారి శ్రమలు నా కొరకే, యేసుప్రభు వారి కష్టాలు నా కొరకే, యేసుప్రభు వారి సిలువ మోసింది నా కొరకే, ఆ సిలువ మీద బలియాగముగా మార్చబడింది నా కోసమే, నా కోసమే అని ఎప్పుడైనా మీరు గంభీరంగా సాక్ష్యం ఇచ్చారా? సాక్ష్యం ఇవ్వడానికి ఇష్టపడుతున్నారా? అందుకని వాక్యము తెలియపరచబడతా ఉంది. ఏమండి, పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 3వ వాక్యం చూస్తే, మనం 3వ వాక్యం చూస్తే 2025లో మనం ఎలాగున్నామో ఈ వాక్యం మన కళ్ళకు కట్టినట్లుగా తెలియపరచబడతా ఉంది.
మనము
ఏమండి, మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతు విందులు,
దురాశలు, మద్యపానము, అల్లరితో త్రాగుబోతు చేయదగినవని
చేయదగిన వన్ని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుటకు ఎవరిని గతించిన 2025వ సంవత్సరమే చాలు.
మొదలైనవన్నీ
దాని వైపు చూడొద్దు, ఇంక మీరు దాని గురించి మాట్లాడొద్దు. మన ముందుంది 2026వ సంవత్సరం. దేవుడు మరలా నన్ను ప్రేమించి ఎందుకు 2026వ సంవత్సరం ఇచ్చాడు? మొదటి నెల మొదటి తారీఖున నేను ఎందుకు ఈరోజు సజీవంగా ఉండగలిగాను, ప్రాణముతో శరీరముతో ఆత్మతో ఉండగలిగాను? ఏమన్నా ఎందుకు దేవుడు నన్ను ఇంకా ఉంచాడు?
ఇంకా ఎందుకు ఉంచాడని మన ప్రతిరోజు ప్రార్థనలో మనం వాటిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మన ముందుంది 2026వ సంవత్సరం. మనం ఎలాగ ఉండాలి, మనం ఏ రీతిగా ఉంటే ప్రభు సంతోషపడతాడు, ఏ రీతిగా ఉంటే ప్రభు ఆనందపడతాడు, ఏ రీతిగా ఉంటే ప్రభు ఏమండి మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడో వాటిని గురించే మనం ఆలోచించాలి. ఏమంటే 4:4 అంటాడు ఆయన. చదువు ఒకసారి. 4:4 ఏమంటాడు?
తమతో కూడా
తమతో కూడా
అపరిమితమైన దుర్వ్యాపారమునందు
అపరిమితమైన ఆ దుర్వ్యాపారమునందు తమతో కూడా పరిగెత్తకపోయినందుకు వారు ఆశ్చర్యపడుచు మిమ్మల్ని దూషించుచున్నారు.
వారు ఆశ్చర్యపడుతూ
చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. 2015లో మనం ఏ రీతిగా ఉన్నామో దేవుడు చెబుతున్నాడు. 2026లో ఆ రీతిగా మనం ఉండకూడదు. ఎవరిని పిలిస్తే మేము రాము. రక్షణ పొందాం, మారు మనసు పొందాం, బాప్తీసం పొందాం, మేము దేవుని పిల్లలం, దేవుని పిల్లలము, దేవుళ్ళలాగా ఉండాలని ఆలోచన కలిగి ఉండే పిల్లలమని మనం తిరస్కరించినప్పుడు వాళ్ళు మన మీద రకరకాలుగా ద్వేషభావాలు పెట్టుకుంటారట, ఆశ్చర్యపడతారట. 2025లో ఈ రీతిగా ఉండేవాళ్ళు కదా, 2026లో వీళ్ళకి ఏమైంది? అబ్బో ఎంతగా ప్రార్థనలో ఉంటున్నారు, పాటలు పాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు, ఎంత నీతిగా పరిశుద్ధంగా ఉంటున్నారా, చూస్తా నువ్వు ఎలాగుంటావా? మనం ఏమనాలి? సరే చూసుకుందాం అనాలి మనం కూడా. చూద్దాం నువ్వు ఎలాగుంటావంటే మనం ఏమనాలి? ఏమండి అలా గుండి చూపిస్తాను, నువ్వు చూస్తూనే ఉండు, ఏదో ఒక రోజు చూసినటువంటి వారు దైవ సన్నిధికి రాక మానరు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. చివరిగా మరొక మాట చెప్పుకొని ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడు పౌలన్న కొరింథీ సంఘానికి రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వాక్యం చూసుకుని ముగించుకుందాం. పరిశుద్ధుడు పౌలన్న కొరింథీ సంఘానికి రాసిన 2వ పత్రిక 5:17 వాక్యములు, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల, చాలు చప్పట్లు కొడదాం, చప్పట్లు.
ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన
ఇప్పుడు అందరి వారిలో ఉన్నాం, ఇప్పుడు మనం క్రీస్తులో ఉన్నాం, క్రీస్తునందున్నాం. ఏమన్నా యేసు ప్రభు వారు ఎలాగుంటాడో మనం కూడా అలాగుండాలి. ఎలా ప్రార్థన చేస్తాడో మనం అలా ప్రార్థన చేయాలి. ఎలా బోధిస్తాడో ఆ విధమైన బోధ బోధించాలి. ఎలా మాట్లాడతాడో ఆ విధమైన మాటలు మనం మాట్లాడాలి. ఎలా చూస్తాడో, ఎలా తలస్తాడో, అందరిని ఎలా సంబోధిస్తాడో, ఎలా పిలుస్తాడో మనం అన్నీ కూడా ఎలా రూపకల్పన చేయబడాలి. వాక్యము తెలియపరచబడతా ఉంది. ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు దేనిగా మార్చబడాలంటే నూతన సృష్టిగా మార్చబడాలి. చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. ఇక పాత సంగతులు యేసు నామములో భూస్థాపితము చేయబడును గాక. పాత సంగతులు యేసు నామములు ఎప్పుడు కూడా ఎత్తకుందుదుము గాక. పాత సంగతులు ఎప్పుడు కూడా ఆలోచన చేయకుందుము గాక. ఎందుకంటే వాక్యము తెలియపరచబడతా ఉంది. ఈ 2026లో నేను క్రీస్తు వాడను, క్రీస్తు నాలో ఉన్నాడు. ఇప్పుడు నేను నూతన పరచబడ్డాను, పాతవి గతించిపోయాయి.
సమస్తం అన్ని క్రొత్తవే, క్రీస్తునందు సమస్తము క్రొత్తవే కదండి. మన మాటల్లో క్రొత్తదనం, చూపుల్లో క్రొత్తదనం, వినే వినికిడి శక్తిలో క్రొత్తదనం, చేతులతో చేసే పనిలో క్రొత్తదనం, కాళ్ళతో చేసే ప్రతి పనిలో క్రొత్తదనం, శరీరం అంతా చేసే ప్రతి పనిలో క్రొత్తదనం. క్రొత్తదనం నిన్ను నన్ను ఉత్తేజపరచాలి యేసు నామములో. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ 2026లో పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనం పొందాలి. ఆత్మతో మండాలి, ఆత్మలో ప్రజ్వలించాలి, ప్రార్థనలో విశ్వాసంలో కట్టబడాలి. 365 రోజులు కూడా దేవుని సన్నిధిలో ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలి, అనేక మందికి సమీపస్తులుగా ఉండాలి. యేసు ప్రభు వ్యభిచారం చేస్తున్న స్త్రీని అమ్మా అన్నట్లు మన ఇంట్లో ఎవరైనా త్రాగేవారుంటే, తిట్టేవారుంటే, కొట్టేవారుంటే ఎలా సంబోధించాలి వాళ్ళు? మనం ఎలా సంబోధించాలి చెప్పాలి ఒకసారి. యేసు ప్రభు సంబోధించినట్లుగా, యేసు ప్రభు మాట్లాడినట్లుగా మనం మాట్లాడితే నిజంగా అండి వారికి ఆ ప్రేమను చూపించేవారు లేక చెడ్డవారిగా మార్చబడుతున్నారు. త్రాగేవారిగా, తిట్టేవారిగా, లోక సంబంధమైన జీవితాన్ని జీవించేవారిగా మార్చబడుతున్నారు. యేసు ప్రభు చూపించిన ప్రేమ మనం చూపించగలిగితే మన ఇంట్లో ఉన్నటువంటి వారందరూ యేసు నామములో నూతన సృష్టిగా మార్చబడుదురుగాక. నీ భర్త నూతన సృష్టిగా మార్చబడునుగాక. నీ భార్య నూతన సృష్టిగా మార్చబడునుగాక. నీ కుమారులు కుమార్తెలు నూతన సృష్టిగా మార్చబడునుగాక. నీ అత్తమామలు తల్లిదండ్రులు నూతన సృష్టిగా మార్చబడునుగాక. నిన్ను బట్టి నన్ను బట్టి అనేక మంది దేవుని సన్నిధికి పరుగు పరుగున వచ్చుదురుగాక. ఇంతవరకు వాక్యాన్ని వీక్షించిన మీ అందరికీ మరొకసారి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. విన్నటువంటి మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మన వినికిడిలో సిద్ధింపు చేసి యేసయ్య తన చిత్తానికి అనుకూలంగా తన చిత్తమును జరిగిస్తున్న ప్రతి ఒక్కరికి పరలోక రాజ్యం దయచేయునుగాక. రెండు చేతులు పైకెద్దాం ఒకసారి, రెండు చేతులు పైకెద్దాం, రెండు చేతులు పైకెద్దాం. అటు జీవితాన్ని కలిగి ఉన్న మనందరికీ యేసయ్య పరలోక రాజ్యమును దయచేయునుగాక. చప్పట్లు కొడుతూ మనం ఆనందాన్ని వ్యక్తపరుద్దాం. బిగ్గరగా దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా, అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగినటువంటి మా యేసు ప్రభువా, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. సజీవుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. కృపగల దేవా, కనికరం గల దేవా, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు కూడా నాయన, ఇంతవరకు ఆత్మదేవుని సహాయంతో నాతో మాతో చక్కగా బహు సూటిగా మీరు మాట్లాడుతూ వచ్చారు తండ్రి. అద్భుతాలు చేసే దేవా, ఆశ్చర్యకార్యం చేసే దేవా, మీకు వందనాలు. కృపగల దేవా, స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. యేసు ప్రభు సంబోధించినట్లుగా మేము కూడా ఆ విధమైన మాటలు మాట్లాడే మనసునివ్వండి, ఆ విధమైన చూపులు చూసే మనసును మాకు ఇవ్వండి నాయన.
నూతన సంవత్సరం ఈ శ్రేష్టమైనటువంటి ఆరాధనలో పాల్గొన్న ప్రతి మీ కుమార్తెని, ప్రతి మీ కుమారుడు దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభా, కేకును ప్రభా బహుకరించినటువంటి అయా అదిగో తండ్రి, మీ కుమారుడు, మీ కుమార్తె, మా పిల్లడు, మా సహోదరుడు సురేష్ గారిని బట్టి, అయా అరుణ్ కుమార్ని బట్టి మీకు వందనాలు ఆయన. ఫోన్ చేసిన వెంటనే ప్రభా అదిగో తండ్రి కేకు పంపించారు. అయా అదిగో తండ్రి, త్వరలోనైనా గర్భఫలాన్ని మీరు కడుతున్నారు, గర్భాన్ని ఇస్తున్నారు తండ్రి. అయా మీ సేవకుడిగా ప్రవచిస్తూ ఉన్నానయ్యా, మొదటి కానుపులో చక్కని బాబును తండ్రి ఆ బిడ్డ ఎత్తుకును గాక, చక్కని బాబు తండ్రి ఆ బిడ్డ ద్వారా ఈ లోకానికి వచ్చును గాక. సహాయం చేసి మహిమ తెచ్చుకో.